ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎనీ గవర్నమెంట్ ఎగ్జామ్స్, ఓకేనా, ఎనీ గవర్నమెంట్ జాబ్స్కి మనం ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు మనం బేసిక్గా ఏమేమి మనం అబ్జర్వ్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. At the same time exam pattern, exam syllabus, exam ఎన్ని స్టేజ్లు ఉంటుంది, ఎగ్జామ్ ఎలా మనం సెలెక్ట్ చేస్తారు జాబ్లో, అది ఎన్ని మనం ఈ వీడియోలో చెక్ చేద్దాం. మొదటగా మనం, ఓకేనా, ఇవి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఈ బేసిక్ పాయింట్స్ ఏముంటాయి, చాలా ఉంటాయండి. వీటిలో మనకి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అప్లికేషన్ డేట్. ఓకేనా, అప్లికేషన్ డేట్ అప్లికేషన్ డేట్ అంటే నోటిఫికేషన్లో ఖచ్చితంగా మనకి అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మనకి దాంట్లో డేట్ ఇస్తారండి. ఓకే, నెక్స్ట్ ఆ పోస్ట్ ఏదైతే నోటిఫికేషన్ పడిందో ఆ పోస్ట్కి క్వాలిఫికేషన్ ఉంటుందండి. So for example railway group డికి అయితే, ఓకే, రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్కి అయితే మనకి ఏమవుతుంది, మనకి ఎస్ఎస్సి లేదా ఐటీఐ. ఓకే, రైల్వే గ్రూప్ డికి ఎస్ఎస్సి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఓకేనా, ఒక డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. ఓకేనా, ఎస్ఐ పోస్ట్కి ఒక విధంగా, కానిస్టేబుల్కి ఒక క్వాలిఫికేషను, గ్రూప్ టూకి ఒక qualification, so for example S S C సీజీఎల్కి ఒక క్వాలిఫికేషను, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్కి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉంటాయండి. ఓకేనా, ఈ ఎస్ఎస్ ఈ రైల్వే గ్రూప్ డికి మాత్రం అయితే ఎస్ఎస్సి అండ్ are ITI ఏది చేసినా సరిపోతుంది. ఎస్ఎస్సి అంటే ఏం లేదండి, టెన్త్ క్లాస్. ఓకే, ఏజ్ ఓపెన్లో ఉన్న వాళ్ళకైతే ఏజ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, ఏజ్ అనేది చాలా మంచి ఫ్యాక్టర్ అండి. ఎందుకంటే eighteen to thirty three years వరకు ఏజ్ ఉండాలి. ఓకే, టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ కారణంగా ఒక త్రీ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారండి. అంటే యూఆర్కి ఎంత, thirty six thirty six years వరకు యూఆర్ వాళ్ళు ఎలిజిబుల్ అండి. యూఆర్ అంటే ఓపెన్ కేటగిరీ. ఓకే, ఇప్పుడు మనం ఒకవేళ ఓబీసీ గానైతే, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ గానైతే, అంటే నాన్ క్రిమిలేయర్ అంటే ఏం లేదండి, మన సంవత్సర ఆదాయం, మన కుటుంబం యొక్క సంవత్సర ఆదాయం ఎయిట్ ల్యాక్స్ బిలో ఉంటే, ఓకే అండి, eight lakhs eight lakhs below గాని ఉంటే అప్పుడు మనం నాన్ క్రిమిలేయర్ కిందకి వస్తాం. సో అప్పుడు మనకి ఏమవుతుంది, మనకి ఒక త్రీ ఇయర్స్ ఎక్స్టెండ్ అవుతుంది. సో త్రీ ఇయర్స్ అంటే already thirty six open plus three మనకి ఏమవుతుంది, మనకి thirty nine thirty nine years మనకి ఎలిజిబుల్ ఓబీసీ. ఒకవేళ మన ఎస్సీ ఎస్టీ గాని అయితే మనం అప్పుడు ఏమవుతుంది, మనకి you're open కేటగిరీలో ఒక ముప్పై ఆరు, మన ఎస్సీ ఎస్టీకి అయితే ఒక ఫైవ్ ఇయర్స్. సో మొత్తం ఎంత మనకి థర్టీ సిక్స్ ఫైవ్ ఎంత, ఫార్టీ వన్ ఇయర్స్. ఒకవేళ ఎస్సీ ఎస్టీ గాని అయితే మనకి ఫార్టీ వన్ ఇయర్స్ ఎలిజిబుల్ అండి. ఒకవేళ మనం ఓపెన్ అయితే థర్టీ సిక్స్ ఇయర్స్ ఎలిజిబుల్. ఓకేనా, ఇప్పుడు మనం మన ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకుంటాం. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్నాం, సో మనం వాళ్ళు ఇచ్చిన ఏజ్ కంటే మనం సరిపోతున్నాం ఏజ్. సో నెక్స్ట్ ఏం చేయాలి, మనకి ఎగ్జామ్ స్టేజెస్ ఉంటాయండి. ఒక ఎగ్జామ్ రెండు ఎగ్జామ్లు పెట్టచ్చు, ఒక ఎగ్జామ్ మూడు ఎగ్జామ్లు పెట్టచ్చు. ఓకేనా, అంటే stage one, stage two, stage three. So మళ్ళీ స్టేజ్ వన్, స్టేజ్ టూ పెట్టచ్చు, లేదా ఈవెంట్స్ ఉండొచ్చు. అంటే ఈవెంట్స్ అంటే ఏంది, physical efficiency test. So running, long jump, high jump ఇట్లాంటివి పెట్టచ్చు. సో ఎట్లాగ మనకి ఎగ్జామ్స్ చేసి ఎన్ని ఉంటాయి, వీటి గురించి మనం డిస్కస్ చేద్దాం నెక్స్ట్. ఇప్పుడు ఈ వీడియోలోనే మనం డిస్కస్ చేద్దాం. ఓకేనండి, ఎగ్జామ్స్ చేసి ఎన్ని ఉంటాయి ఏంటి అనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎగ్జామ్ సిలబస్, ఇది చాలా ఇంపార్టెంట్.
అసలు మనకి జాబ్ రావాలంటే మెయిన్ ఏంటంటే ఎగ్జామ్ సిలబస్ మన మైండ్లో ఉండాలి, ఓకేనా? అంటే ఇంకా బాగా చెప్పాలంటే ఫస్ట్ డే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన రోజు, ఎప్పుడైతే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తావో ఆ రోజు ఆ ఎగ్జామ్ మనం ఏదైతే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నామో ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ మనకి ఖచ్చితంగా, ఓకేనా, ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ ఖచ్చితంగా మనం నోట్ చేసుకుని ఉండాలి, నోట్ చేసుకుని మైండ్లో ఉండాలి. అంటే పేపర్ మీద రాయాలి. రాస్తేనే మనకు అర్థమవుతుంది మనకి ఏమేమి సిలబస్ ఇచ్చాడు, ఏమేమి సిలబస్ ఇవ్వలేదు, ఏ ఏ టాపిక్లు ఇచ్చాడు, ఏ ఏ టాపిక్లు మిస్ చేశాడు. సో మిస్ చేయడం అంటే ఆ ఆ ఎగ్జామ్కి ఆ సిలబస్ లేదని అర్థం. సో అట్లా ఎగ్జామ్ సిలబస్ మీద చాలా పట్టు ఉండాలండి. సో ఎగ్జామ్ సిలబస్ అనేది మన మైండ్లో ఎప్పుడైనా చెప్పేటట్టుగా ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ అప్పుడు పోస్ట్ నేమ్స్ అంటే దాంట్లో ఏమేమి జాబ్స్ ఉన్నాయి, ఆ జాబ్స్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా, ఆ జాబ్ యొక్క ప్రొఫైల్ ఏంటి, ఓకే, ఏమేమి ఎప్పుడు టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ వర్క్ ఏంటి, నైట్ డ్యూటీస్ ఉంటాయా, పగులు డ్యూటీస్ ఉంటాయా, సో ఎయిట్ అవర్స్ డ్యూటీయా, ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ అనేది మనం ఆ పోస్ట్ నేమ్స్ వాటి గురించి చెక్ చూసి చూసుకుంటాం. దాని తర్వాత మనకి లక్ష పోస్టులు అని ఉంటాయి కదా, మన మామూలుగా మన ఊరు ఊరికి వెళ్ళినప్పుడు లక్ష పోస్టులు అని చెప్తుంటారు ఒక్కొక్కరు. పోస్టులు పడ్డాయి, మీరు ప్రిపేర్ అవుతున్నారా, రాస్తున్నావా, అప్లై చేసావా అని అడుగుతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ చూస్తారనమాట. మనం ఎప్పుడు చూస్తాం, లాస్ట్ చూస్తాం టోటల్ పోస్టర్స్ ఎన్ని ఉన్నాయి, ఆ పోస్టులు కూడా జోన్ వైజ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, సో జోన్లో మన క్యాస్ట్కి ఎన్ని ఉన్నాయి, సో యూఆర్లో ఎన్ని ఉన్నాయి, మనం యూఆర్ అయితే యూఆర్లో ఎన్ని ఉన్నాయి అంటే అన్రిజర్వ్డ్ కేటగిరీలో, లేదా ఓబీసీలో ఎన్ని ఉన్నాయి, లేదా ఎస్సీ ఎస్టీలో ఎన్ని ఉన్నాయి, ఇట్లా, ఓకేనా. జోన్ వైజ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఆ పోస్టులు కేటగిరీ వైజ్ పోస్టులు ఎన్ని ఎలిజిబుల్ ఉంటాయి. సో ఇట్లాగా మనం ఏంటంటే ప్రతి ఎగ్జామ్, ఎనీ ఎగ్జామ్ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ఎగ్జామ్కి బేసిక్ పాయింట్స్ ఇవండి. సో ఈ ఏడు అనేది ఈ one two three four five six seven, ఈ సెవెన్ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో అప్లికేషన్ డేట్ అంటే మనం అప్లై చేయాలి, ఓకేనా. క్వాలిఫికేషన్ దానికి మనం ఎలిజిబిలిటీ ఉందా లేదా, సో ఏజ్, సో మనకి ఏజ్ సరిపోతుందా లేదా, లేదా మళ్ళీ వచ్చేసి exam stages, stage one stage two లేకపోతే PET ఉందా, PET అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, లేదా నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ సిలబస్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో మన post names, okay, total post ఎన్ని ఉన్నాయి, జోన్ వైజ్ ఎన్ని ఉన్నాయి, ఓకేనా. ఇట్లా ఎందుకు ఈ జోన్ వైజ్ మనకి ఎన్ని ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ మనకి ఎన్ని ఉన్నాయి, ఓపెన్లు ఎన్ని ఉన్నాయి, మనం ఎందుకు మనం పరిగణిస్తామంటే చూస్తామంటే దానికి కూడా ఒక లాజిక్ ఉందండి. సో అది నెక్స్ట్ చూస్తాం ఈ వీడియోలో, నెక్స్ట్ చూద్దామండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే railway group D, okay, railway group D post list చూద్దాం, ఓకేనా. రైల్వే గ్రూప్ డిలో పోస్టులు ఏమేమి ఉన్నాయి. అసిస్టెంట్ ఎస్ఎన్టీ, ఎస్ఎన్టీ అంటే signal and telecommunication, okay. Assistant workshop, వర్క్షాప్లో మనకి assistant work assistant post. So assistant C and W, okay, assistant loco shed, assistant loco shed అంటే ఏంటి మనకి ఇప్పుడు మనకి ఇంజిన్స్ ఉంటాయి కదండి, ట్రైన్ యొక్క ఇంజిన్. సో ట్రైన్ యొక్క ఇంజిన్లో డీజిల్ ఉంటాయి, ఓల్డ్, ఇక్కడ న్యూ ఇప్పుడు వచ్చేసి ఎలక్ట్రికల్, అప్పుడంతా కరెంట్గా వచ్చేసాయి కదా. So electrical. So assistant operations, assistant P V, assistant T L and A C. So lights, train యొక్క లైట్స్ అండ్ ఏసీ వాటి యొక్క మెయింటెనెన్స్కి, ఓకేనా. మనకి ఏమవుతుంది, మనకి ఒక వర్క్షాప్ అనేది ఉంటుందండి. వర్క్షాప్లో మనం దానికి అసిస్టెంట్గా మనం చేసుకోవాల్సి ఉంటుంది. So assistant T L and A C. So మనం ఇది టీఎల్ అంటే ఏంది, ట్రైన్ యొక్క లైట్స్, ఏసీ, మనం ఏసీని మనం ఈ రిపేర్ అయిన ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాటిని మనం రెక్టిఫై చేయాల్సి ఉంటుంది. So assistant track machine, assistant T R D. So assistant T R D అంటే ప్రతి ట్రైన్ పైన మనకి కరెంట్ ద్వారా మనకి ఎక్కువ మ్యాక్సిమం ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. సో కరెంట్ యొక్క వైర్లు ఉంటాయి కదండి, దానికి సంబంధించి మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనకి ఈ టీఆర్డీ వాళ్ళు మనకి వచ్చి చేస్తూ ఉంటారు. ఇప్పుడు points man. So points man, ఈ పాయింట్స్ మ్యాన్ అనేది ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుందండి. ఇది ట్రాఫిక్ గేట్, ట్రాఫిక్ గేట్ అని ఉంటుంది, ఇంజనీరింగ్ గేట్ అని ఉంటుంది. So track maintainer. So ఈ ట్రాక్ మెయింటైనర్ ఏం చేస్తారంటే ఇంజనీరింగ్ గేట్లో సో ట్వెల్వ్ అవర్స్ చేస్తారండి గేట్ డ్యూటీ. సో ఇక్కడ పాయింట్స్ మ్యాన్ ఏమో ఎయిట్ అవర్స్ చేస్తే ట్రాక్ మ్యాన్ మాత్రం ట్వెల్వ్ అవర్స్ చేస్తారండి. సో ఇట్లాగా ఒకే నోటిఫికేషను పదమూడు పోస్టులు ఉంటాయండి. సో ఇప్పుడు ఎలా మనకి సో ఒక ఎగ్జాము పదమూడు పోస్టులు ఇస్తారు, పదమూడు పోస్టులు ఒకేసారి ఇస్తారా అని డౌట్ వస్తుంది. సో అట్లా కాదండి, మనకు వచ్చిన మార్కులను బట్టి ఈ పదమూడు పోస్టులో మనం పెట్టిన ప్రిఫరెన్స్ని బట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే పెట్టుంటామో హైయెస్ట్ మార్క్స్ వస్తే దాన్ని మనకి ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ కట్ ఆఫ్ రీచ్ కాకపోతే సెకండ్ పోస్ట్ మనం పెట్టిన పోస్ట్ ప్రిఫరెన్స్ బట్టి మనకి పోస్ట్ అలా అలొకేషన్ ఉండేది ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పోస్టుల గురించి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఏంది మనకి ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఇది ఎన్ని స్టేజెస్ ఉంటుంది, stage one, stage two, stage stage త్రీనా అని. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే గ్రూప్ డికి ఏముంటుంది మనకి రెండు స్టేజ్లు ఉంటుందండి. సో ఒకటి CBT ఉంటుంది, ఓకేనా, ఇంకోటి వచ్చేసి PET ఉంటుంది, ఓకేనా. ఫస్ట్ మనం CBT ఎగ్జామ్ చూద్దాం. CBT అంటే ఏంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఓకేనా. CBT computer based test. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది టోటల్ ఓవరాల్గా మనకి నైంటీ మినిట్స్ ఉంటుందండి. నైంటీ మినిట్స్ ఎగ్జామ్ ఉంటుంది, అంటే తొంభై నిమిషాలు, అంటే గంట ముప్పై నిమిషాలు ఉంటుందండి. సో దీంట్లో మనకి మనకి వంద మార్కుల ఎగ్జామ్. సో వంద మార్కుల్లో మనకి ఏమి వస్తాయి, మనకి జనరల్ సైన్స్, జనరల్ సైన్స్ ఏమో ఇరవై ఐదు క్వశ్చన్లు, సో మ్యాథమెటిక్స్ ఏమో ఇరవై ఐదు క్వశ్చన్లు. సో ఈ మ్యాథమెటిక్స్ అంటే ఏంటి, మనకి అర్థమెటిక్ మరియు ప్యూర్ మ్యాథ్స్ రెండు కలిపి వస్తాయండి అర్థమెటిక్లో. సో మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ మరియు ప్యూర్ మ్యాథ్స్. సో ఇక్కడ general intelligence and reasoning. So ఈ రీజనింగ్ మొత్తం కలిపి థర్టీ మార్క్స్ వస్తుంది. సో ఇక్కడ next general awareness and current affairs, ఓకేనా, general awareness and current affairs. So ఈ జనరల్ అవేర్నెస్ అవేర్నెస్లోనే పాలిటీ, హిస్టరీ, స్టాక్ జీకే ఇవన్నీ వస్తాయి. సో కరెంట్ అఫైర్స్ అంటే మనకు రెగ్యులర్గా జరిగేటి, అంటే మన న్యూస్ పేపర్ చూసినా సరిపోతుంది మనకి కరెంట్ అఫైర్స్కి, ఓకేనా. ఇట్లాగా ఇవి ట్వంటీ మార్క్స్ వస్తాయి. సో ఓవరాల్గా ఏంది మనకి హండ్రెడ్ క్వశ్చన్స్, నైంటీ మినిట్స్, ఓకేనా. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ మనము స్టార్ మార్క్ చూసామా? స్టార్ మార్క్ ఉందా? సో స్టార్ మార్క్ ఉంటే మనకి ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరన్నా ఉంటే, ఎవరన్నా ఫిజికల్లీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏం చేస్తారంటే వన్ ట్వంటీ మినిట్స్, సో రెండు గంటల టైం ఇస్తారండి. సో మనకేమో ఒకవేళ మనం నైంటీ మినిట్స్ ఇస్తే ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి వన్ ట్వంటీ మినిట్స్ ఇస్తారండి వాళ్ళకి. ఓకే, ఇప్పుడు ఈ ఎగ్జామ్కి మనకి నెగిటివ్ మార్క్ ఉందా లేదని మెయిన్ ఇంపార్టెంట్. ఒకటి ఈ CBT ఎగ్జామ్కి నెగిటివ్ మార్క్ ఉందా లేదా. సో నెగిటివ్ మార్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎగ్జామ్ రాసినప్పుడు ఒక ఒక క్వశ్చన్ అనేది రైట్ అయిందో తప్పు అవ్వచ్చు. ఒకవేళ తప్పు అయితే ఎంత మనకి నెగిటివ్ మార్క్ పోతుంది అంటే మనకు వచ్చిన మార్కులోనే లెస్ చేస్తారు. సో అట్లాగే మనకి నెగిటివ్ మార్కింగ్ అంటే వన్ బై థర్డ్ ఉందండి. సో త్రీ క్వశ్చన్స్ కానీ మనకి తప్పు అయితే సో ఒక వన్ మార్క్ అనేది మనకి లెస్ చేస్తారండి. మనకు వచ్చిన మార్కులో వన్ మార్క్ అనేది లెస్ చేస్తారు. ఓకే, అట్లాగా మనకి ఏమవుతుంది, మనకి నెగిటివ్ మార్క్ అనేది చాలా జాగ్రత్తగా ఉంటుంది. సో ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకూడదు, మనకు వచ్చిన క్వశ్చన్లోనే మనం అటెంప్ట్ చేసి వస్తే మనకి గుడ్ స్కోర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ ఎగ్జామ్ అయిపోయింది, CBT అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటి? ఓకేనా, నెక్స్ట్ ఏంది? Physically efficiency test. Physically efficiency test. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి అందరం సెలెక్ట్ చేస్తారా? ఎగ్జామ్ రాసిన అందరినీ చేయరు. సో ఎగ్జామ్ అనేది ఎంతమంది అయినా రాయొచ్చు, CBT అనేది, ఈ CBT ఎగ్జామ్ అనేది ఎంతమంది అయినా రాయొచ్చు. కానీ PET అనేది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది మనకి one is to three. So ఒక పోస్ట్కి ముగ్గురిని మాత్రమే తీస్తారండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మన సికింద్రాబాద్ డివిజన్కి వంద పోస్టులు ఉన్నాయనుకోండి. సో మనకి ఏం చేస్తారు, మనకి into three, so three hundred three hundred మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. టాప్ త్రీ హండ్రెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు అనమాట. సో ఆ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఏం చేస్తారు, మనకి ఫస్ట్ నెక్స్ట్ లెవెల్ ఏం చేస్తారు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది మనకి కండక్ట్ చేస్తారండి. సో మనకి ఆర్పిఎఫ్ గ్రౌండ్స్ ఉంటాయని మనకి railway లో, మన గ్రౌండ్లో మనకి ఉంటాయి, railway వాళ్ళకి ఆర్పిఎఫ్ ఉంటుంది, ఆర్పిఎఫ్లో గ్రౌండ్స్ ఉంటాయండి అవి. ఆ గ్రౌండ్లో మనకి ఈ టెస్ట్లు ఉంటాయి. ఏముంటాయి టెస్ట్లు ఉంటాయి గ్రౌండ్లో? మనకి రెండు ఈవెంట్స్ ఉంటాయండి. ఒకటి ఫస్ట్ ఈవెంట్ ఏంటంటే మనకి థర్టీ ఫైవ్ కేజీ వెయిట్, ఓకేనా. ఒక బ్యాగ్లో ఇసుక ఇసుక పోసి ఉంటుంది, థర్టీ ఫైవ్ కేజీ వెయిట్. ఆ థర్టీ ఫైవ్ కేజీ వెయిట్ బ్యాగ్ని మనం లిఫ్ట్ చేసి ఎత్తుకొని మనకి ఏం చేయాలి, మనకి డిస్టెన్స్ ఎంత, hundred metres. So hundred metres మనం టూ మినిట్స్లో కంప్లీట్ చేయాలండి. అది నువ్వు వాకింగ్ చేస్తావా పరిగెత్తావా అనేది నీ ఇష్టం అది. బట్ మనం ఎత్తుకున్న ఆ బ్యాగ్ అనేది మనం కింద అనేది పెట్టకూడదు. కింద పెడితే not qualified, నువ్వు ఎగ్జామ్ రాసినా వేస్టే. ఒకవేళ నువ్వు ఎగ్జామ్ రాసి ఇక్కడ థర్టీ ఫైవ్ కేజీ వెయిట్ ఎత్తలేకపోయినా, హండ్రెడ్ మీటర్స్లో టూ మినిట్స్లో వెళ్ళలేకపోయినా నువ్వు డిస్క్వాలిఫై అయినట్టే. ఇది ఎవరికి, ఇది మేల్కి, ఓకేనా, మేల్ కండిషన్స్. ఇప్పుడు మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇది. ఒకవేళ ఫీమేల్కి అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఫీమేల్ అనుకో, సో ట్వంటీ కేజెసే, సో ఫిఫ్టీన్ కేజీ తగ్గించేసాడు. సో ట్వంటీ కేజీ వెయిట్ ఉంటుంది, డిస్టెన్స్ వచ్చేసి hundred metres, time two minutes.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మేల్కి వచ్చేసి రన్నింగ్ ఉంటుందండి. సో రన్నింగ్ ఏంది? Thousand metres. Thousand metres అంటే మనకి ఏంది? ఒక కిలోమీటర్. సో ఒక కిలోమీటర్ మనకి ఎంత టైంలో ప్రయాణించాలి, ఎంత టైంలో వెళ్ళాలి? Four minutes fifteen seconds. Okay అండి, ఫోర్ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ మనం వన్ కిలోమీటర్ మనం రన్ చేయాల్సి ఉంటుంది. So one kilometre maximum R P F ground ఎలా ఉంటాయంటే చిన్నవి ఉంటాయండి. అంటే మన ఏపీ స్టేట్ పోలీస్ గ్రౌండ్ లాగా మనకి ఎక్కువ గ్రౌండ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏముంటుందో మనకి తక్కువ గ్రౌండే ఉంటుంది. సో తక్కువ అంటే మనకి ఏమంటే మనకి టూ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ కానీ or two fifty metres track కానీ ఉంటుందండి. సో ఒకవేళ టూ హండ్రెడ్ ట్రాక్ కానీ అయితే మనకి ఫైవ్ రౌండ్స్ చేయాల్సి ఉంటుంది, ఫైవ్. ఒకవేళ టూ ఫిఫ్టీ ట్రాక్ అయితే మనకి ఫోర్ రౌండ్స్ చేయాల్సి ఉంటుంది. సో అట్లాగే మనకి ఫిమేల్కి ఫిమేల్కి మనకి ఏముంటుంది, మనకి వన్ కిలోమీటర్ పరిగెత్తాలి పరిగెత్తాలి but five minutes forty seconds. మేల్కి ఏమో ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ వస్తే ఫిమేల్కి మాత్రం ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ మనకి వాళ్ళకి టైం ఇస్తారండి. ఓకేనా? ఇట్లాగా మనకి ఈ ఫిజికల్ పీఈటీలో సెలెక్ట్ అయిన తర్వాత, ఓకేనా, పీఈటీలో సెలెక్ట్ అయితే జాబ్ వస్తుందా? జాబ్ రాదు. పీఈటీలో సెలెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి మనం క్వాలిఫై అవుతాం. నెక్స్ట్ లెవెల్ ఏంటి మనకి? Document verification and medical. So ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే కొంతమందికి డాక్యుమెంట్స్ ఉండకపోయినా అప్లై చేస్తారండి. ఫస్ట్ ఫస్ట్ అప్లై చేసినాక డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మనకి జాబ్ రాదు. ఇంకోటి ఏంటంటే MEDICAL కూడా ఉంటుందండి. సో MEDICAL, ఈ MEDICAL ఏంటంటే మనకి I test, మన మనకి హెల్త్ ఎలా ఉంది మొత్తం చెక్ చేస్తారండి. సో మన లెగ్స్ కానీ మనకి మనకు వాయిస్ మనకి వినిపిస్తుందా, కళ్ళు కనిపిస్తున్నాయా, ఎందుకంటే railway లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సిగ్నల్. ఎనీ పోస్ట్, ఏ పోస్ట్ అయినా సరే మనకి మెయిన్ ఇంపార్టెంట్ సిగ్నల్. కనీసం మనం ట్రాక్ దాటాలన్నా సరే, నార్మల్గా మనం నార్మల్ మనిషి ఒక ట్రాక్ దాటాలన్నా signal most important. So signal అంటే ఏంటి? లైట్స్. సో ఈ లైట్లు అంటే మనకు మనకి కనిపిస్తుందా లేదా అని మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే అండి, ఈ హెల్త్ I అనేది చాలా ఇంపార్టెంట్. railway లో జాబ్ చేయాలంటే కంపల్సరీ మనకి కళ్ళు అనేది చాలా జాగ్రత్తగా పనిచేయాలి. కరెక్ట్గా పనిచేస్తేనే మనకి ఈ railway లో జాబ్ వస్తుంది. ఒకవేళ కలర్ బ్లైండ్నెస్ ఉంటే ఒకవేళ railway లో జాబ్ మాత్రం అసలు రాదు. ఏ జాబ్ అయినా వస్తుంది కానీ railway లో మాత్రం కలర్ బ్లైండ్నెస్ వల్ల జాబ్ అయితే రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీ ఐఏఎస్కి సెలెక్ట్ అయింది, బట్ railway కి రిజెక్ట్ అయింది. railway జాబ్కి ఏమో రిజెక్ట్ అయింది, బట్ ఐఏఎస్ జాబ్కి ఏమో సెలెక్ట్ అయింది. How it possible అంటే railway లో మస్ట్ అండ్ should కళ్ళు చాలా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఏం చేస్తారంటే మనకి one is to one. So ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో, సో ఫర్ ఎగ్జాంపుల్ వంద పోస్టులు ఉన్నాయనుకో, సో వంద మందిని సెలెక్ట్ చేస్తారు.
సెలెక్ట్ చేసి వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ MEDICAL చేస్తారండి. సో ఈ MEDICAL డాక్యుమెంట్ వెరిఫికేషన్లో సక్సెస్ అయితే వాళ్ళకి ఫైనల్గా జాబ్ వస్తుంది, ఫైనల్గా గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ తక్కువ మంది కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్లో క్వాలిఫై అయ్యి ఎక్కువ మంది కానీ మిస్ అయ్యా డిస్క్వాలిఫై అయిపోతే అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ పీఈటీలో క్వాలిఫై ఉంటారు కదా, పీఈటీలో క్వాలిఫై అయిన మిగిలిన వాళ్ళని లిస్టుల వైజ్ పిలుస్తూ ఉంటారండి. సో లిస్ట్ వైజ్ పిలుస్తూ ఉంటారు. అప్పుడు మనకు railway లో ఛాన్సెస్ ఉంటుంది. సో railway లో ఒక బెనిఫిట్ ఏంటంటే మనకి నువ్వు ఎగ్జామ్ రాసి ఇక్కడ ఈవెంట్స్ కానీ క్వాలిఫై అయితే, ఇక్కడ ఈవెంట్స్ క్వాలిఫై అయితే మ్యాక్సిమం ఒక one year, one and half year, two ఇయర్స్లో నీకు ఏదో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.